పోయింది మా ల్యాండ్ పది గుంటలు పోయినాక మాకు ఇల్లు ఇస్తా అని ఆ రోజు చెప్పారు. చెప్తే ఇయ్యలే. మళ్ళీ ఇస్తా అంటే మేము కూడా ల్యాండ్ పోయింది కాబట్టి ఇస్తారేమో అనుకున్నాం. ఫస్ట్ లిస్ట్ తయారు చేసిర్రు, అది పోయింది kcr ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడేమో ఈఆర్ గారు వచ్చి అందరికీ సెకండ్ లిస్టులో తయారు చేసిర్రు. అందులో మా పేరు వచ్చింది. అందులో మా పేరు వచ్చినాక ఇల్లు రాత్రి రాత్రి రాత్రే మార్చుకుంటే ఎట్లా సార్? మా పరిస్థితి ఏంది చెప్పండి మీరే.
పాత లిస్టు పోయింది, కొత్త లిస్టు రాత్రినే తయారు చేసిర్రు సార్.
పాత లిస్ట్
ఫస్ట్ లిస్టు నాదే, ఇల్లుకి ఫస్ట్ లిస్టు నాదే, అసలు లేకుండా రాలే.
మా పాత లిస్ట్లో మా పేరు ఉంది ఆల్రెడీ.
నా పేరు అమ్రి,
దగ్గర దగ్గర కానీ
ఎవడి అవని బాయ్ ఎవడి అవని మా తోని
దుబ్బతండ
కాదు, ఒక నిమిషం ఆగు.
కొన్ని
సార్. దుబ్బతండ మాకు ఇల్లు వచ్చింది. సర్వే చేసిర్రు, రెండు సార్లు వచ్చిర్రు, సర్వే చేసిర్రు. ఇంట్లో నలుగురు ఉన్నారు, ఒక ఇల్లు వస్తుందని రాసుకుని పోయిర్రు. ఫస్ట్ లిస్టు నాదే, అమ్రి అని పెట్టిర్రు. ఫస్ట్ లిస్టు నాదే, ఇల్లు వచ్చింది నాది. రెండోసారి మూడోసారి కూడా వచ్చింది. ఇప్పుడు రాత్రినే చెడగొట్టి కొత్త లిస్టు తయారు చేసిర్రు. మాకు ఇల్లు లేదంటుర్రు.
మీకు ఇల్లు రాలే, ఇల్లు అది ఇచ్చేది అంటున్నారు.
రాలే ఇల్లు నీకు లేదన్నారు. అప్పుడు ఎట్లా ఉంటది మాకు? సరే చేసి ఉన్నది ఇల్లు అనే ఫస్ట్ చెప్పిర్రు.
అందుకనే పాత లిస్టులు చూసి సార్ మీ అన్ని రిపేర్ ఎవరెవరికి వచ్చినాయో వాళ్ళకి చూసి మళ్ళీ చేసి చెప్పాలి.
ఆ
కానీ కొత్త లిస్టు ఇస్తే పాత లిస్టులు పేరు లేవు అంతే.
మా పేరు లేకుండా చేసిర్రు రాత్రినే.
కొత్త లిస్టులు తయారు చేసుకున్నారు వాళ్ళు.
మరి భూమి ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, లేని వాళ్ళకి వద్దని మార్చినాలే. మీకు భూమి మీ స్వాధీనం మీకు ఉన్నది కదా, మీది పోతే చెప్పండి.
ఒక ఇంట్లోనే ఈ రెండు
ఒకవేళ మీది ఉంది కదా, మీది ఉంది కాబట్టి మాట్లాడే ఛాన్స్ లేదు.
మాది పోయింది.
లేని వాళ్ళకి పోట్లాడుతున్నారు, అందు గురించి మార్చి పెట్టి.